Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో గుండెపోటు మరణాలు పెరిగిపోతూ ఉన్నాయి. అంటే ఇటీవల కాలంలో బాగా కేసులు ఎక్కువైనాయి. మరి మేబీ కొంతమంది కరోనా వల్ల అంటారు, కొంతమంది ఏమో కోవిడ్కి వ్యాక్సిన్ తీసుకోవటం మూలంగా రక్తం గడ్డలు కడుతుంది అంటారు. కానీ గుండెపోటు కేసులు అయితే పెరిగిపోయినాయి. సో దీన్ని నివారించడానికి ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు ముఖ్యమంత్రి chandrababu naidu గారు. అదేంటంటే, జనరల్గా గుండెపోటు వచ్చినప్పుడు ఆ రోగిని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తే బతికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ చాలాసార్లు అది జరగదు. అంటే సమయానికి ఎవరో చూడకపోవటం, లేదంటే దూరంగా ఎక్కడో పల్లెటూరు నుంచి మళ్ళీ టౌన్లో ఉన్న హాస్పిటల్కి వెళ్ళాలంటే దూరం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. వీటన్నిటి వల్ల అది సాధ్యం కాదు. సాధ్యం కాకపోవటం మూలంగా ఆ రోగి మరణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో అందుకనే ఈ గుండెపోటు వచ్చిన వెంటనే ఒక ఇంజెక్షన్ ఒకటి ఉంది, దాని పేరు టెనెక్ట్ ప్లేస్. ఆ ఇంజెక్షన్ కనుక చేస్తే రోగి బతికే అవకాశాలు 100కి 95% ఉంటాయంట. ఈ గుండెపోటు వచ్చిన వెంటనే కనుక ఒక 1 అవర్ లోపు ఆ ఇంజెక్షన్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ లోపు బతికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రోగికి ఈ ఇంజెక్షన్ ఇచ్చిన వెంటనే ఏమవుతుందంటే, ఈ గుండె సమీపంలో గుండెపోటు జనరల్గా రక్తనాళాల్లో క్లాట్స్ వల్ల వస్తుంది. ఈ గుండె సమీపంలో ఉండే రక్తనాళాల్లో ఉన్న క్లాట్స్ను ఈ ఇంజెక్షన్ కరిగిస్తుంది అనమాట. సో దాంతో రోగి కోలుకునే అవకాశాలు ఉంటాయి. ఈ ఇంజెక్షన్ని రాష్ట్రంలోని అన్ని పిహెచ్సిలు, ఏరియా హాస్పిటల్స్కు సరఫరా చేయబోతున్నారు. ఈ ఇంజెక్షన్ ఖరీదు కంపెనీని బట్టి 25,000 నుంచి 50,000 దాకా ఉంటుంది ఒక్కో బ్రాండ్ని బట్టి. సో పేదలకి ఈ ఖర్చు భరించడం అనేది అయ్యే పని కాదు. సో ఇంత ఖర్చుతో ఇంజెక్షన్ తీసుకోవడం అనేది గుండెపోటు వచ్చినప్పుడు. కాబట్టి దీన్ని ఉచితంగానే అందించాలని నిర్ణయించారు. పిహెచ్సిల్లో, ఏరియా హాస్పిటల్స్లో పెట్టి గుండెపోటు రోగులు వచ్చిన వెంటనే ఫ్రీగానే ఇంజెక్షన్ చేస్తారు. సో ఆ రోగి కోలుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ప్రజల ఆరోగ్యం మీద chandrababu naidu గారికి ఉన్న శ్రద్ధ. మనం ఒకసారి జగన్ విషయానికి వస్తే, ఎందుకంటే పోల్చాలి కాబట్టి ఇద్దరిని, ఆయన కూడా 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి నేను చాలా పొడిచాను పేదల కోసం అంటాడు కదా, అందుకని ఆయన ఏం చేశాడనే ఇన్సిడెంట్ కూడా ఒకటి రెండు ఉన్నాయి, నేను చెప్తాను. 2020లో కరోనా వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో దానికి ప్రిపేర్ అవ్వాలి, అసలు దీనికి ఎట్లా మనం ఇచ్చేయాలనేది చాలా లైట్ తీసుకున్నారు ఆయన. ఈయన అంతేవాసి ఒక ఆయన ఉంటాడు, హెటరో డ్రగ్స్ ఆయన, ఈయనతో పాటు కేసుల్లో ఇరుక్కున్నాడు. జగన్ అక్రమాస్తుల కేసుల్లో ఈ హెటరో డ్రగ్స్ అధినేత పార్థసారథి రెడ్డి కూడా ఉన్నారు ఆ కేసుల్లో. సో కాబట్టి జగన్కి అంతేవాసి అనుకోవాలి. ఈ కంపెనీ వాళ్ళు రెమిడెసివిర్ ఇంజెక్షన్ అప్పట్లో ఆ ఇంజెక్షనే కరోనాకి అది చేస్తేనే చికిత్స అనమాట, దాని ద్వారానే చికిత్స చేస్తూ ఉండేవాళ్ళు. తొలి దశ, రెండో దశల్లో చికిత్స కోసం ఈ రెమ్డెసివిర్ ఇంజెక్షన్ బాగా వాడారు.
అయితే ఈ ఇంజక్షను హెటిరో డ్రగ్స్ వాళ్ళు దీనికి కృత్రిమ కొరత సృష్టించి బ్లాకులో 25,000 నుంచి 30,000కు అమ్మారండి. దీని మూలంగా చాలామంది పేదలు ఇంజక్షన్ దొరక్క అంత రేటు పెట్టి కొనలేక చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఇంజక్షన్ కోసం మంత్రులతో రికమెండ్ చేయించుకోవాల్సి వచ్చింది. ఏపీలో ముఖ్యమంత్రి జగన్ కానీ, ఈవెన్ తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ వీళ్ళిద్దరూ కూడా దీని మీద దృష్టి పెట్టాల, వాళ్ళని వదిలేశారు. అట్లా వాళ్ళు విపరీతంగా బ్లాక్లు అమ్మేశారన్న ఆరోపణలు వచ్చినాయి. ఆ కంపెనీ మీద వీళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోవాలా, ఫలితంగా చాలామంది పేదల ప్రాణాలు కోల్పోయారు. పైగా వీళ్ళిద్దరు కరోనా మీద అవగాహన లేకుండా మాట్లాడారు. ఒక ఆయనేమో బ్లీచింగ్ పౌడర్ చల్లితే పోతుందంటే, ఇంకో ఆయనేమో మన వాతావరణానికి మన వేడికి వైరస్ పుట్టుక్కును పగిలిపోతుందని నాకు ఒక శాస్త్రవేత్త చెప్పాడని అసెంబ్లీలో చెప్పాడు ఆయన. ఆ తర్వాత ఆయన పత్తా లేడు, ఫామ్ హౌస్కి వెళ్ళి పడుకున్నాడు. ఇక ఈ కరోనా తర్వాత ఈ కంపెనీ మీద IT raids జరిగినాయి. హెటిరో కంపెనీ మీద జరిగినప్పుడు కూడా చాలా అపార్ట్మెంట్లలో వేల కోట్ల డబ్బు కట్టలు బయటపడ్డాయన్న ప్రచారం జరిగింది. ఈ డబ్బులన్నీ కూడా ఈ రెమ్డెసివిర్ బ్లాకులు అమ్మటం మూలంగా వచ్చిన డబ్బులే అన్న ప్రచారం కూడా జరిగింది. బహుశా ఆ డబ్బు కట్టలకు మెచ్చే అనుకుంటా కేసీఆర్ ఈ కంపెనీ అధినేత పార్థసారథి రెడ్డిని రాజ్యసభకు పంపి సత్కరించారు. ఆయన ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి రాజ్యసభ సభ్యుడు. ఇక జగన్మోహన్ రెడ్డి అయితే ఆ సమయంలో వ్యాక్సిన్లకు కూడా కులాన్ని ఆపాదించాడు. అప్పట్లో స్పీకర్గా పనిచేసిన ఆయన జాతరలో పోతురాజులాగా ఉంటాడు. ఆయన కరోనానా కమరోనానా అని మాట్లాడాడు తమ్మినేని సీతారాం. ఈ ముఖ్యమంత్రి అయితే భారత్ బయోటెక్ వాళ్ళు తయారు చేసిన కోవాక్సిన్ వ్యాక్సిన్కు ఏపీలో అమ్మకాలకు సహకరించాల. ఈ కంపెనీ కులాన్ని ఆపాదించి మాట్లాడాడు. కుల స్పర్ధలు, రాజకీయ స్పర్ధలు విపత్తు సమయాల్లో చూపించకూడదన్న ఇంగితం కూడా లేకుండా వ్యవహరించాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ వాస్తవం మాట్లాడుకోవాలంటే భారత్ బయోటెక్ వాళ్ళ కోవాక్సిన్ తీసుకున్న వాళ్ళలోనే గుండెపోట్లు తక్కువగా ఉన్నాయని, కోవిషీల్డ్ తీసుకున్న వాళ్లకు గుండెపోటు ముప్పు ఎక్కువగా ఉందని రీసెర్చ్లో తేలింది. ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, జనరల్గా chandrababu naidu గారు గుండెపోటు రోగుల కోసం ఒక మెడిసిన్ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి, అది చేయబోతున్నారని మీకు చెప్దామని వీడియో చేశా. కాకపోతే ఆ తర్వాత కూడా వీళ్ళు ఎలా వ్యవహరించారు కరోనా సమయంలో, ఏంటి విపత్తు సమయంలో వీళ్ళు ఎలా ఉంటారు, ప్రజా శ్రేయస్సు మీద వీళ్ళకి ఎంత మాత్రం శ్రద్ధ ఉంది, చంద్రబాబుకి ఎంత శ్రద్ధ ఉంది, ఇది అందరూ తెలుసుకోవాలి. కాబట్టి ఇవి కూడా ఉదాహరణలు చెప్తా ఉన్నా. చంద్రబాబుకు వీళ్లకు ఎంత తేడా ఉందో ప్రజలందరూ ప్రతి క్షణం కూడా గుర్తుంచుకోవాలి. chandrababu ప్రజల కోసం 20 ఏళ్ళు ముందుకు ఆలోచిస్తే వీళ్ళు తాత్కాలిక ప్రయోజనాల కోసం ప్రజల ప్రాణాలు పోతున్నా పట్టించుకోరు. ఎన్నికల సమయంలో భావోద్వేగాలు రెచ్చగొట్టడానికి తెలంగాణలో 2023 డిసెంబర్లో భావోద్వేగాలు రెచ్చగొట్టడానికి వీళ్ళు ఏం చేశారో మనకు తెలియదా, మర్చిపోతాం. నాగార్జున సాగర్ని రణరంగంగా మార్చాలని చూశారు ఎన్నికల ప్రయోజనాల కోసం. ఇక్కడ కేసీఆర్ని గెలిపించడానికి ఆయన పోలీసులను పంపాడు. ఇక్కడ వీళ్ళు కూడా పోలీసులను పంపి కొట్టుకుంటే సెంటిమెంట్ రగలొచ్చు, కేసీఆర్ గెలవచ్చు అనే ఉద్దేశంతో. కాబట్టి ఇలాంటి ట్రిక్స్ అన్నింటిని కూడా తెలుగు ప్రజలు, ముఖ్యంగా ఏపీ ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ విషయంలో ఏమరపాటుగా ఉంటే దారుణంగా నష్టపోతారు.
Like, share and subscribe to Rajaneethi Channel.